ఏదైనా పార్టీపై నేతలు అసంతృప్తికి గురైతే బుజ్జగించడం పరిపాటి. వారు రాజీనామా బాట పడితే వారితో మాట్లాడి పార్టీలో కొనసాగేలా చేయడం ఒక వ్యూహం. కానీ వైసీపీలో మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదు. నేతలు బయటకు వెళ్తున్నా హైకమాండ్ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తోంది. కనీసం వారిని సంప్రదించడం లేదు. దీంతో నేతలంతా తమ నిర్ణయాన్ని ప్రకటించేస్తున్నారు. పార్టీకి రాజీనామా చేసి అధికార పార్టీలో చేరుతున్నారు. సాధారణంగా టీడీపీలో ఒక ప్రత్యేక టీం ఉంటుంది. ఫలానా నాయకుడు అసంతృప్తిగా ఉన్నాడంటే వెళ్లి చర్చలు జరుపుతోంది. సదరు నేతతో అధినేతకు లైన్ కలుపుతుంది. అధినేత మాటగా కొన్ని రకాల హామీలు ఇస్తోంది. కానీ వైసీపీలో మాత్రం ఆ పరిస్థితి లేదు. పార్టీ నుంచి బయటకు వెళ్లే నేతలతో మాట్లాడే పరిస్థితి కూడా కనిపించడం లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నారు. ఆయన చాలా రోజులుగా అసంతృప్తితో ఉన్నారు. పార్టీని వీడేందుకు చాలా రకాలుగా ఆలోచించారు. ఆ సమయంలో జగన్ మాట్లాడి ఉంటే ఆయన వెనక్కి తగ్గే ఉండేవారు. పోతే పోని ఉన్నవారితో రాజకీయాలు చేసుకుంటానని ఆయన చెప్పడంతో బాలినేని పార్టీకి గుడ్ బై చెప్పినట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన పదుల సంఖ్యలో నాయకులు పార్టీని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఆ సమయంలో కూడా జగన్ పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. దాని ఫలితంగా నేతలు మరింత విసిగిపోయి పార్టీకి గుడ్ బై చెప్పి వెళ్లిపోయారు. రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు లాంటి నమ్మకమైన నేతలు సైతం తమ పదవులను వదులుకున్నారు. పార్టీకి సైతం రాజీనామా ప్రకటించారు. వారితో మాట్లాడి ఉంటే కాస్త వెనక్కి తగ్గేవారని ప్రచారం జరిగింది. కానీ అధినేత మాట్లాడే ప్రయత్నం చేయకపోవడంతోనే వారు పార్టీని వీడారని టాక్ నడుస్తోంది. ఎమ్మెల్యేలుగా ఉన్న కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, బల్లి కళ్యాణ చక్రవర్తి, జయమంగళం వెంకటరమణ తదితరులు పార్టీని వీడారు. తమ పదవులకు రాజీనామా చేశారు. ఆ జాబితాలో చేరారు మర్రి రాజశేఖర్. మర్రి రాజశేఖర్ అనే నేత జగన్ వెంట నడిచిన తొలితరం నాయకుల్లో ఒకరు. రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్ గా గెలిచిన రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత జగన్ వెంట అడుగులు వేశారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఛాన్స్ దక్కలేదు. అయినా సరే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. జగన్ ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. గత కొద్ది రోజులుగా ఆయన పార్టీ మారతారని ప్రచారం జరిగింది. అయినా సరే జగన్ పిలిచి మాట్లాడలేదట. అందుకే ఆయన నిర్ణయం తీసుకున్నారు. జగన్ మాట్లాడి ఉంటే కష్టమైన పార్టీలో కొనసాగి ఉండేవాడినని ఆయన అనుచరుల వద్ద వ్యాఖ్యానించారట. ఒక్క మర్రి రాజశేఖరే కాదు, పార్టీని వీడుతున్న వారి మాట కూడా ఇదే. కానీ జగన్ తీరులో మార్పు రాకపోవడం ఆ పార్టీకి లోటుగా తెలుస్తోంది.